దేవస్థానము yadagirigutta, yadadri Bhuvanagiri జిల్లా. ఈ జి ఈ దేవస్థానం యందు ఇరవై మూడవ తారీఖు నాడు mukkoti ekadasi కార్యక్రమం జరుగుతుంది. mukkoti ekadasi రోజు ఉదయం ఆరు గంటల నలభై రెండు నిమిషాలకు స్వామివారిని ఉత్తర ద్వారం దగ్గర వేంచేపు చేయడం జరుగుతుంది. వేంచేపు చేసిన తర్వాత అక్కడ అయ్యగా అర్చకులు, ప్రధాన అర్చకులు వాళ్ళందరూ కూడా పాశురాలు చదివి దాన్ని ఏమంటారంటే దాని అక్కడ కార్యక్రమాలు పూజలు చేసిన తర్వాత భక్తులందరూ కూడా అదే ఉత్తర ద్వారం నుంచి పోయి దర్శనాలు చేసుకుంటారు. చేసుకున్న తర్వాత స్వామివారి సేవలు తిరుగుతాయి. ఒక ఫార్టీ మినిట్స్ నుంచి ఫిఫ్టీ మినిట్స్ సేవలు తిరుగుతాయి. ఇరవై మూడు నుంచి ఇరవై ఎనిమిది వరకు అధ్యయనోత్సవాలు జరుగుతున్నాయి. ఈ సందర్భంగా స్వామివారి జరిగేటువంటి ఆర్జిత సేవలు అంటే నరసింహ హోమం కానీ, కళ్యాణం కానీ, లక్ష పుష్పార్చన కానీ ఇవన్నీ కూడా రద్దు చేయడం జరిగింది. ఈ కార్యక్రమాలలో అన్ని ప్రతిరోజు కూడా సేవలు అవన్నీ ఉంటాయి. మీకు ప్రెస్ మీట్ పరంగా అది కూడా తెలియజేయడం జరిగింది. మీరందరూ కూడా వచ్చే భక్తులకు మేమంతా కూడా తగిన ఏర్పాట్లు చేశాము. ఎవరెవరైతే విఐపీలు వస్తారో వాళ్ళకు కూడా సరైన ఏర్పాట్లు చేస్తాము. కాకపోతే ఏంటంటే అందరూ వచ్చి చేస్తాము. ప్రసాదం కూడా డిస్ట్రిబ్యూట్ చేస్తాము. లడ్డు, బూందీ రెండు కూడా, బూందీ ప్లస్ తర్వాత ఫాలోడ్ బై పులిహోర ప్రసాదం కూడా ఉంటుంది. ఈ అందరినీ వచ్చి ఈ తెలంగాణలో ఉన్నటువంటి ఈ లక్ష్మీనరసింహస్వామి దేవస్థానం అత్యంత ప్రాచుర్యం పొందింది. అందరూ కూడా స్వామివారి దర్శనం చేసుకొని కృపకు పాత్రులు కావాలని కోరుకుంటున్నాను. Okay,
Thank you sir.